భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని ఏలూరులో 44వ డివిజన్ కార్పొరేటర్ పొలిమేర దాసు ఆధ్వర్యంలో అంబేద్కర్ యొక్క చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. డివిజన్లో నివసిస్తున్న పేదలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దాసు మాట్లాడుతూ ప్రపంచ దేశాలలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశానికి చేసిన సేవలు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పొలిమేర శ్రీనివాస్, పొలిమేర దాస్, పొలిమేర కిరణ్, మహదేవ్, పళ్ల దినేష్ సూర్య తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్. అరే పంచండి నవీను, ఇచ్చండి.
చెప్పినప్పుడు అయినా వద్దా?
అందరికి ఇవ్వండి.
భారతరత్న అంబేద్కర్ గారికి, భారతరత్న అంబేద్కర్ గారికి, ప్రపంచ మేధావి అంబేద్కర్ గారికి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ గారికి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, అంబేద్కర్, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత
గారికి,
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి బిఆర్ అంబేద్కర్ గారికి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. ఈరోజు ప్రపంచ మేధావి, దళితుల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బిఆర్ అంబేద్కర్ గారి 134వ జన్మదినాన్ని పురస్కరించుకొని 44 డివిజన్లో పొలిమేర దాసు 44 డివిజన్ కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ మహిళలకు కొన్ని చీరలు ప్రదానం చేయడం జరిగింది.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో జయప్రదంగా చేసిన ప్రతి ఒక్కరికి పొలిమేర దాసు, గన్బజార్ దాస్ యూత్ తరపున అందరికీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. జై అంబేద్కర్ గారు.
ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు స్థానిక 44వ డివిజన్ కార్పొరేటర్ పొలిమేర దాస్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు మహిళలకు కానీ అలాగే బడుగు బలహీన వర్గాల ప్రజలకు కానీ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎన్ని త్యాగాలు చేశారో మనం ఒకసారి ఆయన్ని తలుచుకుంటూ, ఈరోజు ఆయన ఒక దళిత సామాజిక వర్గానికి ఒక్కడికే నాయకుడు కాదని ఈరోజు మీ అందరికీ మా ద్వారా తెలియజేస్తున్నాం. ఈరోజు ఆయన ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్కరికి ఆయన ఒక నాయకుడిగా ప్రతి ఒక్కరూ ఆయన జయంతిని కానీ వర్ధంతిని కానీ ఈ భారతదేశంలో చాలా ఘనంగా నిర్వహించాలని కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.